హలో ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి ఇంకా చాలా బోర్ కొడుతుంది. సిఎస్ ఆడినా ఒక రెండు మూడు గేమ్లు, బీఆర్ ఆడినా మూడు నాలుగు గేమ్లు మంచిగానే మైనస్ పడ్డది ఈరోజు. మూడు గేమ్లు, ఒక గేమ్ థర్టీ సెవెన్, ఒక గేమ్ థర్టీ ఫైవ్, ఒక గేమ్ ఫార్టీ త్రీ. ఇంకా మైనస్ పడ్డది. ఇట్లా ఏం కాదని చెప్పేసి ఇంకా మా టీం పిలిచిన, మా టీంతో ఆడుతున్నా. ఇద్దరు టీం అయితే వచ్చారు, ఇంకొకటి ఎవడు తెలియదు మనకు. సరే సరే అని చెప్పేసి ఇక దిగుతున్నా దిగుతున్నా ఎవడో వస్తాడో రాడు ముడిచికి. ఇక్కడ మనకన్నా ముందే దిగిండు ఆల్రెడీ బుల్లిగాన్లు. గన్ను దొరికితే బాగా, గన్ను దొరకకపోతే మనం లేపుతాడు. అరే ఇక్కడ డబల్ విక్టర్ దొరికేసింది. ఏడున్నావు మామ? డబల్ విక్టర్ దొరికింది మామ, జల్దీ బయటికి దా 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 దా. నంబర్ టూ కింద ఎనిమిది చూసి చూసి నీ ముంగల్నే కనిపించింది. ఎక్కడనో ఏడున్నావు రా రే సుల్లిగా, బయటికి దారా రే జల్దీ దామమ్మ. ఏడున్నావు? ఎనిమిది సప్పుడు వస్తుంది, ఫుడ్ స్టెప్స్ కనిపిస్తున్నాయి చూడు. ఈడ అరే ఈడ దాచుకున్నాడు. Okay down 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 and one down one down. వీడు డౌన్ అయిపోయాడు. ఆగు కొడుక ఆగు, ఏడికి పోతావు? ఏడికి పోతావు రాజా రాజాజీ? ఏ వాడిని చంపకరా, చంపక ఆగా. వానికి ఇమోట్ వేసేసి గుద్దలుదాం చేస్తా వానికి. ఎట్టున్నా చూడు, కుర్చీ మడత పెట్టి దెంగితే మేడం. అరే చంపకమ్మా మేడం, జర ఎందుకు చంపుతున్నావు మేడం? మేము ఇమోట్ వేస్తున్నాం వాళ్ళ కొడుకులం మేడం మేము అందరం. అరే మళ్ళీసారి చచ్చిపోతే నంబర్ టూ రివైవ్ ఇమోట్ చేయక నీకు ఇమోట్ వేస్తారు ఇమోట్. చాలా సుల్లిగింది. డబల్ విక్టరీ ఉన్నది బేటా, కొడతావా నువ్వు? కొడతావా? గుద్దల దమ్ముందా? కుర్చీని మడత పెట్టి మెడల మీద కొడితే మెడలు ఇరిగిపోతాయి. నువ్వు లూటు కొట్టుకో అమ్మ, లూటు కొట్టుకో. మేము కిల్లు కొడతాము, నువ్వు లూటు కొట్టుకో, మంచిది సరేనా? ఇక్కడ మొట్ట మొత్తం హెల్త్ తీసి పడేసిండు కొడుకు. నయం డబల్ విక్టర్ ఉన్నది కాబట్టి నయం, లేకపోతే వీకేస్తుంటే మనం ఎప్పుడు మొట్ట చీకోతుంటే మన దగ్గర. సరే ఇక ఏం చేస్తాం, ఎంతకైనా ఎట్లయితే అట్లయితే. అరే నంబర్ టూ బందే దేఖ్ రే బై కిద్దరితో బి. అరే నంబర్ టూ నంబర్ చార్ ఎవడో పుక్క డ్రాప్ వేసిండు, డ్రాప్ దింగేద్దాం. ఏం లేం లేవు, వంద బుల్లెట్ల గాని ఉంది ఒకటి. వద్దు మమ్మ నాకు, మీరే పెట్టుకోండి. లూట్ అన్న కొట్టుకుందాం, జర అంత లూట్ లేదు ముందే. ఒక లాంగ్ రేంజ్ కానీ మంచిగా ఉండాలి మమ్మ. మాకు గుడ్ పీకర్తో వానికి రాదు, షార్ట్ రేంజ్ అయితే పీ నైన్టీ దొరికింది. నంబర్ టూ క్యా కర్ రహా పర్. ఫ్రెండ్స్ మీరు అందరు తిన్నారా మరి? మేమైతే తిన్నాం, ఇంకా తినేసి ఆడుతున్నాం గేమ్ కానీ. సో మీరు అందరూ తింటే త్వర త్వరగా మన లైవ్లోకి వచ్చేసండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టని వాళ్ళంటే లైక్ కొట్టండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. అరే లుంగి మచ్చ లుంగి లేపుకునే ఇది వేసినదా, బాక్స్ వేసినదా, మెడికిట్లు తీసుకొని వచ్చి. అరే బుల్లిగా నీకే చెప్పేది, మెడికిట్లు తీసుకురా వచ్చారే జల్లెలు దారా. రే పోతే దెంగేస్తారు, ఎవడన్నా దెంగేస్తారు సుల్లి పట్టుకొని. ఎనిమిది ఎవరు లేడేం రా, నడు వేరే దిగకన్నా పోదాం, ఎవడు కనిపించలేడు ఆతుగాన్లు.
Head to the Lotus Land.
సో మీరు కూడా ఇంకా మనతో గేమ్ ఆడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకు అందులో మనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. సో అందులోకి వచ్చేసి మనకు ఎప్పుడైనా గేమ్ ఆడాలనుకుంటే అప్పుడు వచ్చేసండి. మనం లైవ్లో ఉన్నప్పుడు అందులో మెసేజ్ పెడితే నీకు రిప్లై ఇచ్చేస్తాం మేము వెంటనే. సో okay, ఇబ్బంది పెట్టొద్దు మరి మళ్ళీ మాతో మీతో అని అందరితో గేమ్ ఆడతా కన్ఫర్మ్.
Go for the arsenal.
వీడు ఎవడో కొడుతుండో, ఓ బాబా మొత్తం తీసేసిండ్రు. అరే డౌన్ రా, అరే రండి రా లైన్ చేయడు. అరే నా మొడ్డ చీకుడు ఇంకా ఉండి పీకుతున్నారా, ఎల్పితురు రా, చచ్చిపోతారా రే. అరే సుల్లి గాన్లు పోతిరా, మొడ్డ చీకుండి ఈడ పట్టుకొని అందరు ఒక్కొంది ఒకడు ఆవుల పుక్కుల సుల్లి సచ్చినాక సుల్లి కానీ ఇరివేయండి. ఇంకా అన్ని మెడికిల్ గిడికిల్ దెంగేసిండు వస్తున్నాయి అన్ని మీరు నాకు తెలిసి. అలా అంజావాడు ఒక గుట్ట మీదకి వెళ్ళి కొట్టిండు బెట్ట, గుట్ట మీదకి వెళ్ళి గుట్ట మీద కొండి. ఓ ఇన్ని రోజులు ఎట్లా పోతుర్రా గుట్ట మీదకి రే? ఓరి మీరు మనసులాగా ఆడుతుర్రా రే, సంపిన రారా వాడిని రే. యాడనరాడా రే, ఇన్నంత గన్ను లేవురా, నాలుగు వందలు తెచ్చిర్రు మొడిజికి మీరు. జర ఆగుండ్రా రే, జర ఆగుండి, జర లూటు కొట్టకుండా గన్నులు తీసుకుంటుందాకా. చలో మెడికిట్ అయితే దొరికింది. ఎవడున్నాడు అని మేమన్నా డ్రోన్ గిని ఇచ్చిన ఎవడు కనిపిస్తలేడు. ఐదు లుంగి పూకుల మడ నీ లుంగి వాళ్ళు ఏం కావాలి శరణ్. ఇంతకుముందు ఆడిని గుద్దలు ఉండి రివైవ్ నీకు రాలేవు, నువ్వు చూసుకుంటాను నీకు సుల్లి కానీ. నువ్వెప్పుడన్నా నాకు అప్పుడు చెప్తాను ఇది మొడ్డబి రివైవ్ ఇయ్య నీకు అసలు. పోయి బతికిస్తాను లా అని రివైవ్ అయితే ఇయ్యను అని. యా కోన్ కుమార్ రమ్మా కోనే వాంపర్ ఉప్పర్ కోయి బి నీ. మా మేడం ఎవరికి కొడుతుందాడా? ఎవడున్నాడు రా ఆర్సిన కాడ? బుల్లిగాని ఎవడే లేడు. ఎవరు లేరు ఆవుల కొడుకులు. ఎవరిని కొట్టినావు మేడం నువ్వు? ఈడ ఎవడే లేడు. జల్లెళ్ళండి ఆర్సీని ఓపెన్ చేద్దాం దాన్ని, జల్లెళ్ళండి. ఎంతసేపు ఆడతారు ఇంకా కిందనే. అరే రండి బే జల్లెళ్ళండి, నంబర్ టూ జల్లెల్లి ఆర్సీకి ఉందా నాటకాలు తింటున్నావా? జల్దిదా
I'm being hunted.
Open చేస్తారా లేదా? ఓ అన్వీన్ ఆంటెడ్. అరే జల్దీ ఆర్సీని ఓపెన్ చేయండి, అన్వీన్ ఆంటెడ్ గాడు వస్తున్నాడు.
Arsenal unlocked.
Number చార్ గారి మీద వేసిండు, వాళ్ళని నేనే వండ పెడతారా అని ఆ కొడుకులు. నెత్తులు నెత్తులు వాళ్ళు కాలే కొడుకులు ఒక్కొక్కని జల్లెల్లి పట్టుకొని ఏం కావాలేమో. ఎస్విడి ఉంది కదా, ఎస్విడి లేలేతమ్మాయి. ఓకే రైట్, ఎస్విడి వచ్చేసింది. ఫ్రెండ్స్ ఇప్పటిదాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అన్వీన్ ఆంటెడ్ గురించి వాడిని మీ గురించి అన్న మంచిగా వాళ్ళు దింగుతా. వాళ్ళు మన మీద చేసి వాళ్ళని ఎంబడబడి ఎంబడబడతా ఫ్రెండ్స్, పక్కా చెప్తున్నా ఈసారి మీ గురించి పక్కా. నేను చచ్చిపోతే కొట్టలేను. వచ్చిండు ఒకడు, వచ్చిండు వచ్చిండు గ్లోవాల్ వేసిండు అమ్మ. ఆడికి పోతావు రా రే, ఆగు బిడ్డ ఆగు బిడ్డ ఆగు. అరే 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 ఎడ్డు ఎర్ర దెంగిన కొడుకు చచ్చిపోయాడు బుల్లిగాడు. అరే ఇంకెవడు ఉన్నాడు రా కింద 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 ఉన్నాడు చూడ కింద. అక్కడ అక్కడ. అరే దీన్ని చాటుకున్నది రా ఆడిది ఆడిదిల్లున్న బేటా బ్రో. గర్ల్స్ ఏ గర్ల్స్ గర్ల్స్ గర్ల్స్కు మారనా బోలైతే అప్పని జానా పడతా. లవ్ you చుమ్మా అబ్బా బాబా ఏ చుమ్మా లవ్ you ఎట్లా పడదమ్మా అని మనకు
Quadra takedown.
Go for the arsenal.
తెలుసు బేటా మనం ఎట్లా కొడతామని. నేను నిన్ననే చెప్పిన ఆల్రెడీ. క్వీన్ ఇండిపెండెన్స్ చేతులు ఉన్నప్పుడు ముందు నా ముందు నలుగురు ఎనిమిలు ఉండాలి, వాళ్ళు జర బాటుగాళ్ళు ఉండాలి అంతే.
అప్పుడు పీ నైంటీలో నిండా రెండు వందల బుల్లెట్లు ఉండాలి, ఆ నలుగురిని బుల్లెట్లతోటి లేపడదు ఇంకా. ఇది పీ నైంటీకి మనకున్న పవర్. సో మీరందరూ మన చేతిలో పీ నైంటీ ఉన్నప్పుడు ఎవడు ఎదురు పడద్దు మనకు, ఎందుకంటే పీ నైంటీ ఉంటే ముంగల అజిబాయ్ గిజిబాయ్ ఎవడున్నా మనం అప్పుడప్పుడు లెక్క చేయము. మెంటల్ నా కొడుకులు తెలుసు కదా, అట్లనే ఉంటుంది మనతో మెంటల్ మెంటల్. అరే ఇంకొకడు అన్వి హండ్రెడ్ వేసిన వాడికి జోన్లు ఉన్నట్టున్నారు రా బుల్లిగాడు. అరే రివైవినికి పోయారు తండ్రి. అరే అరే రండి బే బుల్లి కట్టి ఎంతసేపు వెళ్ళాడతారు మీదని. అరే మీరు మొట్ట చికెన్కి ఆడతారా గేమ్, మీకు ఆడనీకి రాకపోతే ఆడనే ఉంటారు ఎనిమిది పెట్టుకొని సుల్లి చికెన్కి. ఇది రివైవ్ ఇచ్చి దెంగేస్తుందా మీదే పోతున్నది వరవేరుడా గిట్ట. అరే ఎవడో దిగుతుంది చూడండి రా ఫ్రెష్గా. ఇక్కడ రివైవ్ ఇచ్చింది ఎక్కడ పోయిందేమో బంగాళి ఇది. అరే జల్దీ చూడండి పోయి ఏడున్నాడు వాడు. అరే ముంగలికి పోతుందిరా అది. అరే అరే ముంగలికి పోయిందిరా పోయిందిరా. అరే ఆగరా నేను కారు ఉంది, కారు వేసుకొని పోతుంది దాని దగ్గర కారు. చలో అరే మీరు రండి రా నేను పోతున్నా దాని దగ్గరికి. అరే మీరు రండి రా రే, అరే రండి బే. అరే ఇది కొడుతున్నారా నాకు ఎంటకెళ్ళి జోన్లోకి వెళ్ళి చెప్పినా కదరా ఎంటకి ఎనిమిది ఉన్నదని మొట్టకి లేదంటే రొట్టి అని అవలగాన్లు. నీ ఇంట్లోనా సుల్లినా నీ రివైవ్ ఇచ్చి మంచిగా సపడాక బతకక నన్ను కొడతావు. ఓ ఓ గో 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 ఎట్లా పడదు చూసినావా, గెలుకొద్దని చెప్తారు అందుకే మంచి మనుషులు ఒకటి నా సొంటని గెలికి అంటే చెప్పిన వెనకటికి పెద్ద మనుషులు అది నోటికి వస్తుంది ఇప్పుడు చెప్తా. పీలర్ అయితే మనం మీద చెల్లుతుంది, సారీ ఓకే. అట్లా నా సొంటని గెలుకుతే మీరే చేస్తారు, ఎందుకు గెలుకుతారు, ఎందుకు చేస్తారు? అరే దాన్ని చంపుతారా, దాన్ని చంపిందాక ఊకొద్దురు. అరే చరణ్ దాన్ని చంపిందాక ఊకొద్దు బేట. ఆ దాని మీద అంటే ఒక్కటి దాంతో టీం భయపడిపోతుంది ముగ్గురు కథం. ఒక్కతే ఉన్నది, ఒక్కతే ఒక్కతే ఏడున్నదో ఏమో ఇది దీని ఇంట్లో మన్ను పోయి చరణు. ఓరి లుంగి మచా మైక్ ఆన్ చేయరా, లుంగి లేపి కొట్టగలరా నువ్వు. అరే ఈడు వాడు ఉరుకుతుండ్రా కొంచెం, ఎవర్రా నువ్వు యా ఊర్రా నీది? ఒరే వీని ఇంట్లో మన- ఆ, ఓకే వైపాడ్ వైపాడ్ అయింది మా టీం, వైపాడ్ అయింది టీం, వైపాడ్ వైపాడ్. చలో అరే ఇంకా ఇది చావలేదురా, వీడు వేరే టీం వాడు అయితే ఇది ఎవడు ఇది ఏడున్నాడు ఏమో బంగాళీ బంగాళీ ఉన్నాడు వాడుకో ఉన్నాడు వీడు ఎవడో ఏమో గుల్లిగాడు. ఏడున్నావు మచ్చా రే గుండు కిదరే రే తూ గాండు. అరే వీడు మళ్ళా రివైవ్ పోతుండ్రు. అరే రే జల్దీ రండి బే. మరి మీరు అప్పుడే సేఫ్ జోన్లోకి పోతారేమరా మొట్టికనీకే మీరు ఎనిమిదిలో పెట్టుకొని అవలగాని లెక్క. అవును పూకులు బస్సు అని పోయి వీక్తారా ఏమన్నా ఆతలా? కిదర్గా ఏమో కిదర్గా. అరే అరే డ్యామేజ్ పడి, అరే డ్యామేజ్ రా డ్యామేజ్ రా డ్యామేజ్ రా. అరే ఎంట కొడుకు తెచ్చిపెడతాను రా. ఆహా ఎంపీ పార్టీ ఉన్నది ఎత్తి వాళ్ళు దిందాం అనుకున్నా, ఒక నీకు తెలియదు నా దగ్గర పీ నైన్టీ ఉన్నదని ఇప్పుడు చెప్పిన మా సబ్స్క్రైబర్స్.